Hi, welcome to View Point. Pawan Kalyan గారికి మద్దతుగా సినిమా ఇండస్ట్రీ నుంచి అనేక మంది రంగంలో దిగుతున్నారు. ముఖ్యంగా మొన్న నాని కామెంట్ చేసింది చూశారు కదా. సో పవన్ కళ్యాణ్ వెంటే మేము ఉంటామని చెప్పేసి నాని కామెంట్ చేశారు. గతంలో కూడా సినిమా టికెట్ల రేట్ల విషయంలో పవన్ కళ్యాణ్ గట్టిగా మాట్లాడితే నానినే అండగా నిలిచారు. నాని నేనున్నానంటూ నాని కూడా తన గళం విప్పారు. కానీ ఇవాళ చాలా మంది రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే కొంతమంది వచ్చారు. నాని వచ్చారు, ఆ తర్వాత ప్రొడ్యూసర్ నాగవంశీ, అలాగే ప్రొడ్యూసర్ బేబీ ప్రొడ్యూసర్ ఎస్కేఎన్, అలాగే ఏఎం రత్నం, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు తమ గళాన్ని వినిపిస్తూ వస్తున్నారు. మరోవైపు జగన్మోహన్ రెడ్డి వైపు చూస్తే మనం ఒక శ్యామల ఇలాంటి వాళ్ళు ఒక్కళ్ళిద్దరు తప్ప పెద్దగా ఆయనకి గళం వినిపించే వాళ్ళు ఎవరు లేరనే చెప్పాలి. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీని ఎంత అరాచకంగా అణిచేసే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. తన యుగో హట్ అయిందని చెప్పేసి, అంటే ఆంధ్రప్రదేశ్ సినిమా రంగం వాళ్ళు తనకు సత్కారాలు సన్మానాలు గెలవగానే చేయలేదన్న ఒక దుగ్ధతోటి మొత్తం సినిమా రంగాన్ని అణిచేసే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. చివరికి మెగాస్టార్ చిరంజీవి గారు ఆయన దగ్గరికి వెళ్ళి వేడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంతలా సినిమా ఇండస్ట్రీని దెబ్బ కొట్టాడు జగన్మోహన్ రెడ్డి. అయితే ఇవాళ ఒక్కొక్కళ్ళుగా ఒక్కొక్కళ్ళుగా తమ గళాన్ని వినిపిస్తున్నారు. ఇప్పటికే మెగా ఫ్యామిలీలో హీరోలందరూ తమ గళాన్ని వినిపించారు. ఇప్పుడు బయట నుంచి కూడా ఆయనకు మద్దతు లభిస్తుంది. తాజాగా ఎస్కేఎన్ ట్వీట్ చూస్తే గనక ఎస్కేఎన్ని బెదిరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. బేబీ ప్రొడ్యూసర్ ఎస్కేఎన్ని బెదిరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆయన మద్దతుగా ట్వీట్ పెట్టాడని ఆయన టీషర్ట్లన్నీ కూడా పెట్టి మేము ప్రచారానికి సిద్ధంగా ఉన్నాము, గెట్ రెడీ టు క్యాన్వాస్ అని చెప్పేసి ఆయన పోస్ట్ పెడితే దానికి రిప్లైగా కొంతమంది పేటిఎం గాళ్ళు వెంటనే నీకు కుక్క సావు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే అని చెప్పి బెదిరించే పోస్టులు పెడుతున్నారు. కానీ ఆయన చాలా హుందాగా ఆయన స్పందించారు దానికి. ఎస్, నేను వస్తే బట్ కూటమి అధికారంలో వస్తే అభివృద్ధి జరుగుతుంది బ్రదర్, మీలాంటి వాళ్ళు ఇలాగ పేటిఎం కోసం ఆ డబ్బుల కోసం ఇలాంటి పోస్టులు పెట్టనక్కర్లేదు, మీకు కూడా ఏదో ఒక ఉద్యోగం జరుగుతుంది బ్రదర్ అని చెప్పి చాలా హుందాగా పెట్టిన కామెంట్ ఇప్పుడు వైరల్ అవుతోంది. ఎస్కేఎన్ గారు మీకు అభినందనలు. అలాగే మిగతా వాళ్ళు కూడా సినిమా రంగం నుంచి మిగతా వాళ్ళు కూడా రావాల్సిన అవసరం ఉంది, తమ గళాన్ని వినిపించాల్సిన అవసరం ఉంది. ఇవాళ కూటమి గెలుస్తుందని అన్ని పక్షాలు చెప్తున్నాయి, అన్ని సర్వేలు చెప్తా ఉన్నాయి. కనీసం ఈ తరుణంలో అయినా మీరందరూ కూడా వచ్చి గళం విప్పాలి. జగన్మోహన్ రెడ్డి అరాచకాల మీద మీదైన శైలిలో ఒక కామెంట్ చేయాల్సిన అవసరం అయితే ఉందనేది నేను భావిస్తున్నా.